హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే బనారస్లో టిష్యూ శారీస్ అయితే వచ్చాయండి. మిర్రర్ వర్క్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. సింగిల్ శారీ కూడా మనం పంపిస్తాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ కరెక్ట్గా అనేది వస్తుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఉంటుందండి. మీకు వచ్చేసి ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే పీచ్ కలర్ అండి. మనకి టోటల్ పార్టీ వేర్ శారీ అండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఆల్ శారీ మొత్తం మనకి మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇలా మనకి చాలా డాట్స్ డాట్స్గా అనేది వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇది మనకి ఫోటో కూడా ఇచ్చారు, నేను ఫోటో కూడా చూపిస్తాను. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి ఫోటో ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వర్క్ వచ్చిన బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మీకు కాస్ట్ కూడా మనం బయట అయితే 1650 అలా ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1199 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. బ్లౌజ్లో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి యాష్ కలర్. దీనికి వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీకి కూడా మనకి ఫోటో ఇచ్చారు, చాలా గ్రాండ్గా అయితే ఉంది. Next colour Rama green colour blouse అండి. మనకి ఇది కూడా ఫోటో ఇచ్చారు, చాలా గ్రాండ్గా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. మనకు టోటల్ పార్టీ వేర్ ఉంటుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి శారీ ఫోటో అండి. Next colour light green colour.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో అయితే 5 కలర్స్ వచ్చాయండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. Only 1199 rupees. Party wear saris చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగాంబర్పేటలో ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మనం పెడుతూనే ఉంటాము ఆఫర్లలో. మీకు ఏ శారీ నచ్చినా మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.